వాయిస్ ఓకే కదా, వినబడుతుంది కదా? ఇతి రక్షా కంకణం నిశాచరో రక్షత కంకణార్థం భవే భవేయుః. ఇప్పుడు ఆ పువ్వు తీసుకొని మీ జడలో పెట్టుకోండి. ఆ కంకణాలు మీ ఆయన చేతిలో పెట్టండి. అక్షంతలను మీకు ఎడమ చేతికి కట్టమని చెప్పండి. అర్థమైంది అర్థంగా? ఆడవాళ్ళకు ఎడమ చేతికి కట్టాలయ్యా. కంకణ ధారణే యోగ కంకణ ప్రపంచ పుణ్యం ఓకేనా?
ఇది చూడండి ఒకసారి.
ఇంత పసుపు నీ చేత కట్టి భారతక్క పసుపు నీ చేస్తారంటే కమిటీ కడుతుంది. హరి ఓం అతః హిరణ్యవాక్య మాట్లాడే అమ్మ పద్మమ్మ. ఎస్. నూతన వస్త్రే ప్రధాన్యాః యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రసాదే ప్రశ్న ఆయుష్మగ్రజం యజ్ఞోపవేదం పరమత్సరైనः యజ్ఞోపవేదార్థౌరూపः తస్య అలంకరణార్థం సర్వాభరణార్థే నిర్మాణసంద విలేపనం సమర్పయామి. పుష్పై పూజయామి. ఒక రెండు పూలు వేయండి. ఓం గౌరీ నమః. ఓం సరే నమః. ఓం సావిత్రే నమః. ఓం జయ నమః. సరస్వతే నమః. గౌరీ దేవతాభ్యో నమః. పూజనం చ కరిష్యే. ఫస్ట్ మీ ముందట ఇటువైపు మీ ముందట ఉన్నటువంటి పోక ఖర్చుల పండు పే చేసుకుంటే ఓం అతః పురుషో వైః నారాయణ కామాయత ప్రజా సృజేతే నారాయణోత్మనోజ్జాయతే మనః సర్వేంద్రియాణి చ కం నారాయణ రుద్రో జాయతే నారాయణో ఇంద్రో జాయతే నారాయణోత్తత్పరే జాయతే ప్రజాయంతే నారాయణ భారత. ఓం అరగ్నిత్యో సత్యనారాయణ కారణాత్ రూపపరబ్రహ్మం ఏతద్ అధర్మశేషో ఏతే రాత్రియానరాత్రిగతం పాపం నాశయతే సాయం దివసో ప్రాపోపజ్ఞాప్నోతి య ఏవం వేద ఇత్య ఉపనిషద్. ఓం శాంతి. అందుకని ఆ విధంగా పాదాలు కడిగి నెత్తిన చల్లుకోవాలని చెప్పి చల్లుకున్న తర్వాత వెంటనే ఏమమ్మా సత్యదేవుని యొక్క వ్రతం ఉన్నదట, ఆ వ్రతం చేస్తే మనకు సంతానం కలుగుతుందట, చేద్దామా అనేసరికి స్వామి ఇప్పటికి ఇద్దరు దేవుళ్ళకు దండం పెట్టినాం, ఇగో దండం పెడదాం కానీ అయిన తర్వాతనే చేద్దామని చెప్పి ఇద్దరు భార్యాభర్తలు దండం పెడుతున్నారు. స్వామి నీ యొక్క అనుగ్రహం చేత పుత్రుడు పుత్రికను ఎవరు కలిగినా కూడా నేను సత్యదేవుని వ్రతం చేస్తాను అని చెప్పి దండం పెట్టారు. అదే నెలవైంది. 10 నెలల తర్వాత చాలా చక్కగా ఇంతకుముందైనా ఆ కోడలకు కొడుకు పుట్టిందట.
అట్లా పాపం ఇక్కడ ఈమెకు మాత్రం బిడ్డ పుట్టిందయ్యా. మంచిగా చాలా బ్రహ్మాండంగా 11వ రోజు లింగాల పూజ అయిపోయింది. 21 నాడు పేరు పెడుతున్నారు. ఏమని పేరు పెడుతున్నారు? డాలి, చెక్కి, డాలి, పప్పి, ఉజ్జు అనేటువంటి కుక్క పిల్లల పేర్లు ఈ కాలం మనం మన పిల్లలకు పెడుతున్నాం. అట్లా పెట్టకూడదయ్యా. నా బిడ్డ 64 కళలలో ఆరితేరింది అయి ఉండాలని చెప్పి చాలా చక్కనైనటువంటి కళావతి అని పేరు పెట్టారు. ఎప్పుడైతే కళావతి అని పేరు పెట్టిండ్రో పేరుకు తగ్గట్టే చాలా చక్కగా ఉన్నది అమ్మాయి. 21 నాడు ఆయన గుర్తు చేస్తున్నాడు, ఏమమ్మా సత్యదేవం కొడదాం, అయ్యో అంటూ ముట్టున్న స్వామి ఇప్పుడు వద్దయ్యా అన్నదట. అర్థమైందా? ఒకటోసారి పోస్ట్ పోన్ అయిందా? తద్వితీయ సమయకాలే అమ్మాయిలు వట్టిగిన ఆగరు కదా, ఇంత ఇంత వడ్డంతాయి సామి లెక్క పెరిగినా పెరిగే పెరిగిన తర్వాత వెంటనే అంటే రజస్వల సమయకాలం వచ్చింది. రజస్వల అయింది. తల్లిగారు వచ్చారు, నగలు ఆభరణాలు, అదేవిధంగా అన్ని రవలిలాగా నగలు ఆభరణాలు అన్నీ కూడా పెట్టి చాలా చక్కగా గ్రాండ్ గా ఫంక్షన్ చేసిరమ్మా. కానీ సత్యదేవుడిని మర్చిపోయారు.
స్వామిని పూజించే చేతులే చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట.
నేనే చెప్పిన గీత మేడం, గీతమ్మా నేనే చెప్పిన.
స్వామి ఎవరికైనా జన్మ ధరించునట. శ్రీ సత్యనారాయణని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మా.
వేస్తే సారీ ఆచారం అవుతుంది. చేసిన
ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం.
కొలిచే దైవం
అన్నవరంలో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామిని మదిలోనే కోవెల కడదామా. పది కాలాలు పసుపు కుంకుమ.
ప్రారంభ. పూర్వకాలంలో ఉల్కముఖుడు అనేటువంటి ఒక మహారాజు ఉండేవాడు. చాలా మంచివాడయ్యా. ఆయన దాన ధర్మాలు చేసేవాడు, కానీ అహంకారం ఎక్కువ. ఒకనాడు తన 10 మంది భటులతో పాటు వేటకు పోయిండు. అలా వెళ్ళినటువంటి ఆయన ఒక జింకను వేటాడుతూ వేటాడుతూ వెళ్తున్నాడు. బాహుబలి సినిమాలో కదా ఆ విధంగా జరిగినట్టు. అలా వెళ్తున్నటువంటి ఆయన ఒకవైపు అయిపోయిండు, అదేవిధంగా అతని భటులు ఒకవైపు అయిపోయాడు. అలా అయిపోయిన తర్వాత ఆ రాజుగారు వెంకకు తిరిగి చూస్తే తన భటులు లేరు. ఇదేంద్రా భగవంతుడా, నా భటులు ఎటుపోయినరు, ఇంటికి పోయిండవచ్చు అని అనుకొని తిరుగు ప్రయాణమయ్యాడు. మార్గ మధ్యలో పాపం అలసిపోయినటువంటి రాజు కొన్ని మధుక వృక్షాలు ఉన్నాయట, అంటే మర్రి వృక్షాలు అంటారు. ఆ మర్రి వృక్షాలు ఊడలను కలిగి ఉంటాయి కాబట్టి వాటి కింద ఒక దాని కింద పాపం తలపాగా పెట్టుకొని నిద్రపోతున్నాడయ్యా. మానవ జీవితంలో ఇద్దరికి నిద్ర ఎక్కువ వస్తుంది. ఒకడేమో ఏం పని చేయనోనికి, అర్థమైందా? రెండవది ఎవరికి అంటే బాగా పని చేసిన వాడు ఇంటికి వచ్చిన వెంటనే అలసిపోయి పడుకుంటాడు. ఒకడేమో ఏం పని లేదనుకోండి, వానికి తినుడు పడుకుడు అదే పని, అర్థమైందా? అందుకనే ఇక్కడ ద్వంద్వార్థం వచ్చింది. మరి ఆ విధంగా ఆ అలసిపోయిన రాజు పాపం వేటకు పోయి వచ్చింది కదా, ఏం తినకపాయ, అలసిపోయిన రాజు అక్కడ పడుకున్నాడు, నిద్ర వచ్చింది. అక్కడ దగ్గరలోనే కొందరు గొల్ల పిల్లలు, గోపాల బాలకులు అంటారు. ఆ గొల్ల పిల్లలు ఈమెనే రమాదేవి, ఈమె సత్యనారాయణ స్వామి అని చెప్పి రెండు బండలు పెట్టుకొని పసుపు కుంకుమ అక్షంతలు వేసి దండం పెట్టిండ్రు. మట్టి కుండలో సిరాప్రసాదం చేసుకొని, అర్థమైందా, మర్రాకులలో పెట్టుకొని తింటున్నారు. అలా తింటున్నటువంటి వాళ్ళలో ఒక పిల్లాడు ఈ రాజును చూసి అతని దగ్గరకు వచ్చి, స్వామి ఇది స్వీకరించండి అయ్యా అని చెప్పి ఆ ప్రసాదాన్ని ఇవ్వబోయాడు. ఆ తీసుకున్న రాజు తీసుకోకపోతే అయిపోవు. తీసుకున్నటువంటి రాజు ఎవరు నాయన మీరు అని అడిగాడు. అయ్యా మేము గొల్ల పిల్లలమని చెప్పాడు. ఛీ, గొల్ల పిల్లలు ఇచ్చిన ప్రసాదం నేను తింటానా అని చెప్పి వెంటనే ఆ ప్రసాదాన్ని ఆ చెట్టు మొదల్లో వేసి కొంచెం ముందరికి పోయిండు. సత్యదేవుడు విపరీతమైన కోపానికి వచ్చి వాళ్ళ మంత్రి రూపాన్ని ధరించి ఎదురుగా వచ్చి చెప్తున్నాడు, పోయి రాజా, మన రాజ్యంలో శత్రురాజులు వచ్చిండ్రు, ఇప్పుడు మీరు కనిపిస్తే మిమ్మల్ని చంపేస్తారు, మీ శిరస్సును తీసి కోట గుమ్మానికి కడతారు, కాబట్టి మీరు అక్కడికి రావద్దు అని చెప్పేసరికి ఎక్కడ బతకన్నో తెలియక పాపం ఆ అడవిలో తిరుగుతున్నాడు. అలా తిరుగుతున్నటువంటి రాజు పాపం వారం రోజులు గడిచిపోయింది. పంచపక్ష పరమాన్నాలు తిరిగేటువంటి ఆ రాజు పాపం చాలా బక్కబడిపోయిందయ్యా. తినడానికి తిండికి లేక కష్టాలు పడుతున్నాడు. ఒకనాడు వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్ళేసరికి వశిష్ఠుల వారికి దివ్య దృష్టి చూసేటువంటి ఉన్నది. ఏమయ్యా రాజా, నీవు గొల్ల పిల్లలు ఇచ్చిన ప్రసాదాన్ని కించపరిచినావు, అందుకనే ఇట్లా జరిగింది. వెంటనే నువ్వు కనుక ఆ పిల్లల దగ్గరికి పోయి క్షమారూపకంగా వాళ్ళతోని సత్యదేవుని వ్రతం చేయించి ఆ ప్రసాదం తీసుకో అని చెప్పాడు. వెంటనే ఆ పిల్లల దగ్గరకు పోయి బ్రతిమిలాడి మరీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఏపించి ఆ ప్రసాదాన్ని స్వీకరించాడు. అప్పటి నుంచి ఆయన ఆ తన రాజ్యానికి పోయి ఒక విషయాన్ని చెప్పాడు. ఏమని ఇలా అంటే, నా రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఖచ్చితంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయాలని చెప్పాడు. ఆ విధంగా ఆ మంత్రి రూపంలో ఆ సత్యదేవుడే వచ్చాడన్న విషయాన్ని గమనించి తన రాజ్యంలో ప్రతి ఏకాదశి నాడు లేదా పున్నమ నాడు సత్యదేవుని యొక్క వ్రతాలు చేస్తే చాలా మంచిదని చెప్పాడు. 12 నెలలు కనుక సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే మీరు అనుకున్నటువంటి ఫలితం కలుగుతుంది. అందుకనే సత్యనారాయణ స్వామి వ్రతాలు సంవత్సర కాలం పాటు ఇప్పటికీ కూడా చాలా మంది చేస్తూ ఉంటారు. శ్రీ రమా సత్యనారాయణ స్వామి మహారాజుకి జై. ఇదంతా కూడా స్కాంద పురాణం లోపల రేవాకాండ అనేటువంటి కాండం లోపల ఈ కథలన్నీ ఉన్నాయి. రాను రాను ఫ్యూచర్లో యూట్యూబ్లలో కథలు వినాల్సి వస్తుంది మీరు. ఎందుకంటే అయ్యగారు కేవలం పుణ్యాహవచనం కలశపూజ గణపతి పూజ చెప్పి ఓ 5-6 వేలు పట్టుకొని వెళ్ళిపోతాడు.